నమస్తే, welcome to today eighteen news. తెలంగాణ స్టేట్ యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయిస్ యూనియన్ సిఐటియు మంథని డివిజన్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నలువల స్వామి పాల్గొన్నారు. ఆయన మాట్లాడారు.
ఈరోజు పెద్దపల్లి సర్కిల్ పరిధిలో మంథని డివిజన్లో తెలంగాణ స్టేట్ యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ division committee సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ సమావేశంలో నూతన కమిటీని డి గారికి పరిచయ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా మన పెద్దపల్లి సర్కిల్ పెద్ద మంథని డివిజన్ పరిధిలో పీస్ రేటు కార్మికులు, అదే ఎస్పిఎం వర్కర్లు ఎవరైతే వారికి ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళకు ఈఎస్ఐ, ఈపీఎఫ్ కట్ అవుతలే అనే ఉద్దేశంతో మన తెలంగాణ స్టేట్ యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్లో మెంబర్షిప్ తీసుకోవడం జరిగింది. ఎందుకు అనంటే ఈ సిఐటి యూనియన్తోనే ఈ చిన్న కార్మికులకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని ఆలోచన విధానంతో వాళ్ళు ఇలా సిఐటి యూనియన్లో జాయిన్ కావడం జరిగింది. వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ.